నమస్కారం, ACT9 news కు స్వాగతం. Mancheriyal జిల్లా కేంద్రంలో 11వ జాతీయ చేనేత దినోత్సవాన్ని గురువారం శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంలో హాజీపూర్ మండలం పట్టణపెల్లి గ్రామానికి చెందిన చేనేత కార్మికులు చిందం లింగయ్య, అంకం లచ్చయ్యలకు శాలువా కప్పి పూల బోకేలు అందజేసి ఘనంగా సన్మానించారు. అనంతరం సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం చేనేత కార్మికుల సంక్షేమం కోసం 1000 కోట్ల బడ్జెట్ను విడుదల చేయాలని, చేనేతపై జీఎస్టీ రద్దు చేయాలని, జాతీయ చేనేత బోర్డును పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇదే క్రమంలో చేనేత కార్మికులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు, జిల్లా బీసీ జేఏసీ నాయకుడు గజల్లి వెంకటయ్య, పట్టణపల్లి గ్రామ మాజీ సర్పంచ్ అంకం కృష్ణమూర్తి, పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు అడిచెర్ల సాగర్, కె మమతా రాణి, సంఘం నాయకులు చెరుకు నారాయణ, చెట్టుపెల్లి లక్ష్మీరాజం, దాసరి మల్లయ్య, చిందం రాజలింగు, తిరుపతి, లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. మాకెంతో మా వాటా అంత కావాలి, మాకెంతో మా వాటా, మాకెంతో మా వాటా, మాకెంతో మా వాటా. ఈరోజు Mancheriyal జిల్లా కేంద్రంలోని జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు చిందం మొగిలి గారు, మన కోటపల్లి మరి ఎంఈఓ గారు, అదేవిధంగా మన సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీ అంకం కృష్ణమూర్తి గారు, మరి మన గౌరవనీయులు మన పద్మశాలి ముద్దుబిడ్డ అడిచెల్ల సాగర్ టీచర్ గారు, అదేవిధంగా శ్రీమతి మమత జూనియర్ కాలేజ్ లెక్చరర్ గారిని విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా చిందం లచ్చయ్య గారు, చెరుకు నారాయణ గారు, చెట్టుపల్లి లక్ష్మీనారాయణ, చిందం నారాయణ రాయలింగు, అదేవిధంగా దాసరి మల్లయ్య, చిందం రాజమౌళి, ఇంకా పెద్దలందరూ ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమానికి మరి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా జయ మార్కండేయ శరణార్థులు చెప్తా ఉన్నా. ముఖ్యంగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు మన చిందం లింగయ్య గారిని, అదేవిధంగా అంకం లచ్చయ్య గారిని కూడా ఈ సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థ Mancheriyal జిల్లా ఆధ్వర్యంలో వీళ్ళను ఘనంగా మరి ఆత్మీయ సన్మానం చేసి, బోకెలు అందజేసి, ఆత్మీయ శాలువతో ఘనంగా ఆత్మీయ సన్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈనాడు ప్రత్యేక Telangana రాష్ట్ర సాధన కోసం కూడా మరి మన పద్మశాలీలు రాష్ట్ర వ్యాప్తంగా వీరోచిత పోరాటం చేసిన చరిత్ర మనకున్నది. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు పూజ్యులు స్వాతంత్ర సమరయోధుడు మరి Telangana జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితో మన పద్మశాలీలు మరి భవిష్యత్తులో ముందడుగు వేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అది సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ కంపల్సరీ మన వాటా దక్కించుకోవడానికి ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ, లేకుంటే టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా కూడా మనం ఎంతో మనకంత వాటా దక్కేదాకా కూడా మనం పోరాటం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా మళ్ళొకసారి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన పద్మశాలీలు ఎక్కడున్నా కూడా ఐకమత్యంగా రాజకీయాలకు అతీతంగా మరి ఏకం కావాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ముఖ్యంగా పద్మశాలీలు మరి రాజకీయంగా ఎదుగుతేనే అన్ని రంగాల్లో మరి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక రంగాలలో కూడా ముందుకు పోతేనే భవిష్యత్తులో మనకు భవిష్యత్తు ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మరి ఇంత సమయమైనా కూడా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మళ్ళొకసారి శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థ Mancheriyal పరంగా మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. మీ అందరికీ మళ్ళొకసారి జై మార్కండేయ శరణార్థి, నమస్తే అందరికీ, thank you.